Hare Krishna, welcome to Jahnavi Satvik kitchen. Today recipe పాలకూర తాలింపండి. కావాల్సిన పదార్థాలు పాలకూర, ఆయిల్, శనగపప్పు, సాల్ట్, ఎండుమిర్చి, పోపు దినుసులు, జీరా. ముందుగా పాలకూర కట్ చేసుకొని ఉంచుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులోని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, జీరా, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలండి. తాలింపు బాగా వేగాక అందులోనే మనం ముందుగా కడిగి కడిగి ఉంచుకున్న ముక్కల్ని అంటే పాలకూరని మనం తాలింపులో వేసుకోవాలండి. ఆకుకూరలో చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదండి. ఈ పాలకూరని మనం బాగా ఉడకబెట్టుకొని జ్యూస్ కూడా చేసుకొని తాగొచ్చు. చాలా మంచిదండి హెల్త్కి. పాలకూర ముక్కలన్నీ వేసాం కదండి, వేసి బాగా వేపుకోవాలి. కొంచెం బాగా డీప్ ఫ్రై అయ్యేటట్టుగా వేపుకోవాలి, ఎందుకంటే ఫ్రై టైప్లో ఉంటుంది కాబట్టి. ఇలాగే కాకుండా పప్పులోని దేంట్లోనైనా సరే ఆకుకూర ఈజీగా మెత్తగా ఉడికిపోతుందండి. పిల్లలకి ఎక్కువగా పెట్టడం వల్ల వాళ్ళకి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుందండి. పిల్లలకి చాలా మంచిది కూడా. మనం నేరుగా పెడితే వాళ్ళు తినరు కదా, ఇలా ఫ్రై ఐటెంలో పెట్టి పెడితే చాలా ఇష్టంగా తింటూ ఉంటారండి. పాలకూర తినడం వల్ల మరెన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. బరువు కూడా తగ్గుతాము, కంటి చూపు కూడా మెరుగుపడుతుంది, అసిడిటీ నుంచి తగ్గిస్తుంది, గ్యాస్ట్రిక్ అల్సర్లు కూడా రాకుండా చేస్తుంది, గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుందండి, ఎముకలు బలంగా ఉంటాయి, మలబద్ధకం రాకుండా ఉంటుంది. మన ఆడవారికి అయితే మాత్రం చర్మం చాలా కాంతివంతంగా ఉంటుందండి, జీర్ణక్రియను మెరుగుపరుస్తుందండి. పాలకూర బాగా వేగుతుంది కదండి, ఇంకో ఈ టైప్లో వచ్చేసరికి దాంట్లోనే మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ముందుగానే వేస్తే, ఎందుకంటే కూరలోనే సగం వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయండి, మళ్ళీ మనం ఉప్పు కూడా వేస్తే త్వరగా ఉడకదండి. అందుకనే దించే ముందు చేసి కొంచెం సాల్ట్ నేను వేసుకుంటున్నాను. పాలకూరలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాక ఇంకా ఎందుకండి లేట్ చేస్తారు మరి. మరి వెళ్ళి మీరు కూడా పాలకూర తెచ్చుకొని ఎలాగా వచ్చిందో నాకు చెప్పండి. సాల్ట్ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక గరిటెతో చెక్ చేసుకోవాలి ఒకసారి, కూర బాగా స్మాష్ అయిందా లేదా, మెత్తగా ఉడికిందా లేదా అని. ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేపుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా. పాలకూర తాలింపు రెడీ అండి. ఇంకెందుకు లేటు మరి, కృష్ణుడికి తులసి వేసి సమర్పించి ఆయనకి నైవేద్యం పెట్టి మనం కూడా ప్రసాదంగా తీసుకుందాం. Please subscribe. Thank you for watching. నేనైతే మా పిల్లల కోసం క్యారేజ్ కోసం అని రోజు తయారు చేస్తున్నానండి కూరలు. వాళ్ళ బాక్స్ స్నాక్స్ బాక్స్ కూడా చూడండి ఎలా ప్రిపేర్ చేశాను. హరే కృష్ణ. మీరు కూడా తాలింపు తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.